ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు మా హిట్ టీవీ ద్వారా. మరి ఇప్పుడు జూలై మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, వాళ్ళ గ్రహస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళు ఆచరించాల్సిన నియమ నిబంధనలు ఏంటి అని ఈరోజు మీ అందరికీ క్లియర్గా చెప్పడానికి మరి మన ముందున్నారు మన హిట్ టీవీ స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. రాశి ఫలాలు అనగానే మొదటిగా మరి సురేష్ సురేష్ బాబు గారు చెప్పే సూచనలకే ఎదురు చూస్తూ ఉంటారు కదా హిట్ టీవీ ప్రేక్షకులందరూ కూడా. మరి మీకోసం మరి ఇప్పుడు మన హిట్ టీవీ స్టూడియోలోనే ఉన్నారు. నమస్తే సార్.
జై శ్రీమన్నారాయణ.
గురువు గారు, చివరిగా meena Rasi, ఈ meena Rasi వాళ్లకు జూలై మాసంలో మరి వాళ్ళ స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
అయితే ఈ యొక్క రెండు వేల ఇరవై సంవత్సరంలో ద్వాదశ రాసుల వారు అందరికీ కూడా కొంతమేర కుడి ఎడంగాను, నైట్ నైటే ఊడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఊడలు అవుతాయి అనగానే ఆ దుబాయ్ లాటరీ తగులుతుంది అన్న విధంగాను రాసులన్నీ కూడా కొంతమేర బాగున్నాయని చెప్పొచ్చు.
అవును అవును
అశుభంగా ఉన్నటువంటి రాసులు, మిశ్రమంగా ఉన్నటువంటి రాసులు కూడా కొన్ని కొన్ని మనకి కనిపిస్తా ఉన్నాయి.
అవును
అయితే ఈ జూలై మాసంలోకి వచ్చేటప్పటికి ఏంటంటే meena Rasi వారికి కూడా కొంతమేర అదృష్టం కనిపిస్తోంది ఈసారి. ఎందుకునో ఎందుకంటే శని భగవానుడు వాళ్ళ దగ్గర ఉన్నా కూడా, మూడో స్థానంలో గురువుతో కూడినటువంటి బుధుడు ఉన్నప్పటికీ కూడా, ఐదో స్థానంలో కేతు ఉన్నప్పటికీ కూడా వీరికి కొంతమేర బాగుంటుందని చెప్పొచ్చు. అయితే వీరికి విఘ్నాలు కూడా కొన్ని ఉన్నాయి. ఈ యొక్క meena Rasi వారికి మనం చూసుకున్నట్టయితే కనుక ఈ కేతు ఐదో స్థానంలో ఉండటం ద్వారా వీరికి కుజుడు ఉండటం ద్వారా కూడా కొంచెం కోపదృష్టిగాను, అంటే ఎప్పుడు ఎరగనటువంటి విధానం, వీరి యొక్క దృష్టి ఎలా ఉంటుందంటే సైలెంట్గా ఉండటం, ఎక్కువ ఎక్స్ప్రెస్ చేయలేకపోవటం, విషయాన్ని వీళ్ళలో దాచుకోవడం.
ఓకే. ఓకే.
అందుకే ఎక్కువగా వీళ్ళు కొంచెం బొద్దుగాను కొంచెం రౌండ్ రౌండ్గా ఉంటుంటారు అన్నమాట. ఎక్కువగా ఆ రాశిలో పుట్టినటువంటి వారికి ఏంటంటే కొంచెం లావు లావుగా ఉంటుంటూ, అంటే కొంచెం బొద్దుగా ఉంటుంటారు అనమాట.
ఓకే.
ఉండేసి వీరి యొక్క విధానం కూడా ఎలా అంటే బోలాశంకుడిలా ఉండడం. ఎక్కువగా ఎక్కువగా వాళ్ళు ఏంటంటే ఏదైనా మాట్లాడామనుకోండి కన్నీళ్ళు పెట్టేసుకుంటారు, ఎమోషనల్ పర్సన్స్ అనమాట ఎక్కువగా అట్లా ఉంటారు.
ఎస్,
కాబట్టి దానికి మనిషిని చూస్తే ఒకలా ఉంటారు, వారి యొక్క ఆలోచన ఇంకోలా ఉంటుంది.
ఇంకోలా ఉంది.
అంటే బోలాశంకుడిలానే ఉంటుంది అనమాట వీళ్ళకి. అంటే ఎమోషనల్ ఎక్కువ అవుతారు.
అందుకే చాప సింబల్ ఇచ్చారు,
<laughs> అంటే నీటి తత్వం, మత్స్య అంటే meena Rasi వారికి నీటి తత్వం ఎక్కువ.
మచ్చ మత్స్య అవతారం,
అంటే వాళ్ళు ఎమోషనల్గా ఎక్కువగా ఇదవుతారు అనమాట.
ఎస్, అందుకే.
ఎవరైనా ఒక సీక్రెట్ ఉండిద్ది, ఏ రాశి వారైనా meena Rasi వారిని అట్రాక్ట్ చేసే తత్వం వారికి ఏంటంటే జలతత్వం ఎక్కువ. కాబట్టి వారికి ఎక్కడైనా ప్రకృతి సంబంధించిన వాతావరణంలో నది సముద్రం ఒడ్డుకు తీసుకెళ్ళడం, తోసేమని కాదు, అక్కడ అలాంటి ప్లేసెస్ దగ్గరికి, స్విమ్మింగ్ పూల్ లాంటి వాటి దగ్గరికి తీసుకెళ్ళేసి ప్రపోజ్ చేయొచ్చు. ఈజీగా ఒప్పుకుంటారు వాళ్ళు. ఇది సీక్రెట్.
అయ్యో, ఇది చిన్న సీక్రెట్ గుర్తు పెట్టుకోండి అయ్యా మీరు కూడా, ఎందుకంటే వాళ్ళకి meena Rasi వాళ్ళ అయి ఉంటే చాలు.
<laughs> వారు meena Rasi వారు అయి ఉంటే చాలు, ఎక్కువగా స్వీట్స్ కానీ అంటే ఎక్కువగా ఎమోషనల్ పర్సన్స్ అనమాట వీరు. వాటికి లొంగిపోతారు. వీరికి ఎంత కోపం వచ్చినా సరే ఎక్కడైనా నీటి ప్రవ ప్రవహించే దగ్గరికి కానీ, ఆహ్లాదకరమైనటువంటి డయా అక్కడ ఉంటాయి కదా డ్యామ్స్ కానీ, ఇట్లాంటి వాటి దగ్గరికి వెళ్ళడము, కొంచెం ప్రకృతికి సంబంధించిన విషయాలు తిరగడము, ఎక్కువగా టూరిజం తిరగడం లాంటి వాటికి ఎక్కువగా లవ్ చేస్తారు వాళ్ళు.
లొంగిపోతారు. హ. అవును. ఉమ్. ఓకే.
అలాంటి ప్లేసెస్కి ఎక్కువ తీసుకెళ్ళడం వలన
అక్కడ ప్రపోజ్ చేయొచ్చు అంటారు.
ప్రపోజ్ చేయొచ్చు, ఈజీగా ఉంటుంది.
<laughs>
అంటే ప్యారిస్ తీసుకెళ్ళి అక్కడ ఎక్కించాలా అనేది ఏముంది ఇక, ఈఫిల్ టవర్ ఎక్కించే అవసరం అయితే లేదు.
ఓకే.
బట్ అలాంటి ఎమోషనల్గా ఉంటారన్నమాట వీళ్ళు.
ఓకే.
ఊరికి నమ్మేస్తారు, నమ్మేసి ఏదైనా ఇచ్చేస్తారు, ఆస్తులు ఇస్తారు, అంతస్తులు ఇస్తారు.
ఆ. ఓకే.
ఎక్కడైనా పటాయించాలనుకుంటే వాళ్ళ కుమ్మర మీన రాసి ఏమో చూసుకోండి, మీన రాశి అయితే అదృష్టం భరించిన వరించినట్టే ఇక.
ఉమ్.
వాళ్ళ దగ్గర ఏం దాచుకోలేక ఇచ్చేస్తూనే ఉంటారు వాళ్ళు.
వివరించినట్టే ఇంకా ఇచ్చేస్తూనే ఉంటారు.
కాకపోతే వాళ్ళ దగ్గర ఒక మంచి గుణం ఉంది. ఏంటి అంటే వారు ఎంతటిదైనా సరే సైలెంట్గా అవకాశం అందిపుచ్చుకొని సాధిస్తారు.
ఉమ్.
అది ఎవరికి తెలియదు, ఖచ్చితంగా సాధిస్తారు వారు.
సూపర్.
అది వాళ్ళలో పుట్టినటువంటి బ్లడ్, వారు పుట్టినటువంటి ఏర్పడిద్ది అనమాట.
ఉమ్.
అది ఏ నక్షత్రం వచ్చినా, ఏ రాశి అయినా, ఎక్కడ ఏ గ్రహం ఉన్నా, గోచారంలో ఏ నక్షత్రం ఉన్నా, గోచారంలో ఏ గ్రహం కూడా వారికి ఏర్పడ్డా కూడా వారి యొక్క దశాంతర దశలను పట్టేసి వారు ఏదో ఒక స్థానంలో ఏదో ఒక సందర్భంలో వారు సాధిస్తారు.
ఉమ్. ఓకే.
కాకపోతే ఒకటే ఒకటి, Love marriage అనేది పెద్దగా సక్సెస్ అవ్వవు వీరికి.
<clears throat> సక్సెస్ అవ్వవు అవ్వవు వాళ్ళకి.
లవ్ మ్యారేజ్ అనేది పెద్దగా సక్సెస్ అవ్వవు, అదొక్కటైతే వీరికి మైనస్ ఉంది. అందుకనే లవ్ ప్రపోజ్ చేసినా ఎక్కువగా వీరు ఆ ఒప్పుకోకుండా ఉంటే మంచిది అనమాట.
ఉమ్.
చివరికి ఏమైందంటే తల్లిదండ్రులు చెప్పినటువంటి సంబంధాలు చేసుకోవటం, ఆ పిల్లలతో వాళ్ళకు అలా వెళ్ళిపోవటం, అత్తమామ సరిగా చూసుకోవటం, ఇలాంటి బాగుంటాయి వాళ్ళ దాంట్లో.
ఒప్పుకోకుండా ఉంటే మంచిది. ఉమ్. ఉమ్.
అందుకని ఎవరైనా చేసుకోవాలనుకుంటే నాకు నక్షత్రం కలవలేదు, రాశి కలవలేదు, కంఫర్టబిలిటీ సరిగా లేదు, థర్టీ బై థర్టీ సిక్స్ రాలేదు అని చెప్పి అనుకోకుండా వారు మీనరాశి వారా కళ్ళు మూసుకుని తాళి కట్టండి,
కళ్ళు మూసుకొని తలిగారు.
కట్టేయచ్చు. వాళ్ళు మీనరాశి వారా కళ్ళు మూసుకుని తాళి కట్టించుకోండి, అంతే.
ఉమ్.
అయితే వారికి జీవితకాలం బంధాన్ని, బాంధవ్యాన్ని, ఎమోషన్స్ని నిలబెట్టుకొని ఎవరినైనా సరే దగ్గర చేసుకొని వాళ్ళందరికీ కూడా బాధ్యత నిర్వర్తించేటువంటి గుణగణాలు వీళ్ళు కనిపిస్తాయి.
నిలబెట్టుకుంటారు.
కాబట్టి అయితే ఈ మాసంలో ఇది ఎందుకు చెప్తున్నానంటే కనుక అవన్నీ కూడా అనుకూలంగా ఉండేందుకు ఈ జూలై మాసంలో అనుకూలంగా ఉంది వీరికి.
ఓకే.
అవన్నీ కూడా సాధించుకునేందుకు, ఆ ఎమోషన్స్ కూడా, గోల్స్ కూడా వీరు నిర్వర్తించుకునేందుకు అనుకూలంగా ఉంది మీనరాశి వారికి.
ఓకే.
గ్రహాలన్నీ కూడా వీరికి అనుకూలంగా ఉంది. శని భగవానుడు స్వస్థానంలో ఉన్నప్పటికీ వీరికి అనుకూలంగా ఉంది. మూడో స్థానంలో ఉన్నటువంటి రవి భగవానుడు పదిహేనో తారీఖు నాలుగో స్థానంలో వస్తారు కాబట్టి ఇంకా అనుకూలంగా ఉంది. పదిహేనో తారీఖు జూలై మాసంలో పదిహేనో తారీఖు తర్వాత వీరికి ఇంకా అద్భుతంగా ఉంది.
ఓకే.
పెళ్లి సంబంధాలు కుదిరేలా ఉంది, విదేశీ ప్రయత్నాలు కుదిరేలా ఉన్నాయి, అలానే ఎంజాయ్మెంట్ చేయడానికి కుదిరేలా ఉంది, పెళ్లి లేని వాళ్ళు పిల్లలు పుట్టేదానికి కుదిరేలా ఉంది, అన్ని రకాల ప్రయత్నాలు చేసుకునే కుదిరేలా ఉంది వీరికి. ఒక్కటే ఒకటి అశుభ దృష్టి ఏంటంటే కేతువుది కొంచెం అశుభ దృష్టి ఉంది కాబట్టి వీరికి కొంతమేర ఆ కేతువుకు సంబంధించినటువంటి నా ఆ దోషాన్ని పరిహారం చేసుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది.
అలానే వీరు ప్రతిరోజు కొని లేదా వారంలో ఒకసారి కానీ వీరు చేసుకోవాల్సిన పరిహారం అంటే ఏ రంగంలో ఉన్నటువంటి మీనరాశి వారికైనా సరే చిన్న పరిహారం చేసుకుంటే ఈ మాసంలో వీరు కూడా అన్ని రాశులతో పాటు అదృష్టవంతులయ్యేదానికి ఆస్కారంగా ఉంది.
ఉమ్.
అయితే విదేశాల్లో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారు కొంచెం ఆందోళన చెందేలాగా జాబులో కొంచెం వెసులుబాటు దొరకపోయేలాగా ఆందోళనతో కొంచెం ఎమోషనల్గా ఉండేసి ఆ ఒక మైండ్ స్ట్రెస్ ఫీల్ వచ్చేలాగా ఎక్కువ కనిపిస్తూ ఉన్నారు వీళ్ళలోను.
ఉమ్.
వీళ్ళలో వీళ్ళే బాధపడటం వల్ల కొన్ని రకాల హార్మోన్స్ రిలీజ్ అవ్వవు, అలాంటి ప్రాబ్లమ్స్తో ఉన్నారనమాట.
ఓకే.
వారందరూ కూడా శుభవార్త ఏంటంటే ఈ యొక్క జూలై మాసంలో అదృష్టం వస్తుంది. అనుకోనేటువంటి జాబులు కావచ్చు, అనుకోనేటువంటి పరిస్థితి కావచ్చు, వీరికి సొంతమవుతుందని చెప్పొచ్చు, తోరిపోతుంది.
ఉన్న సమస్యలు క్లియర్ అవుతాయి.
కాబట్టి వీరికి ఏంటంటే ఒకటి చేయాలి, చెడు వ్యసనాలు ఏవైనా ఉంటే వీళ్ళలో పేకాటేది కావచ్చు, ఎఫైర్స్ కావచ్చు, మందు కొట్టేది కావచ్చు, సిగరెట్ తాగేది కావచ్చు, ఫర్ అదర్ ఇంకేమైనా డబ్బు నాశనం చేసుకునేటువంటి చెడు అలవాట్లు ఏమైనా ఉంటే అవి మానుకునేందుకు అనుకూలంగా ఉంది ఈ జూలై మాసంలో.
ఓకే.
అయితే వీరు ఇంకొక రెమెడీ ఏంటంటే కనుక ఏదైనా అమ్మవారి ఆలయంలో వీరు ఎక్కడైనా చేయగలిగితే కనుక పొల్లు దండాలు పెట్టడం, గుంజీలు తీయటం, లేదా అమ్మవారి ఆలయంలో నైవేద్యం సమర్పించుకోవడం. నైవేద్యం అంటే మినపపప్పు, పొట్టుపప్పు ఉంటాయి కదా, మినపప్పు పొట్టివి ఉంటాయి.
అవును.
ఆ పొట్టు పప్పుని మిక్సీకేసి ఆ పిండితో వడలు కానీ గారెలు కానీ చేసి ఆ గారెల యొక్క నైవేద్యాన్ని అమ్మవారికి సమర్పించుకోవడం చాలా మంచిది ఈ మాసంలో చేస్తే.
ఓకే.
రెండోది హనుమాన్ మందిరంలో ఆకు పూజ చేయించడం ఈ మాసంలో వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలం ఇది. అలానే హనుమాన్ మందిరంలో కూడా ఆ గారెలు, మినప గారెలు అనేది హనుమాన్ మందిరంలో కూడా సమర్పించుకోవచ్చు. అయితే మరొకటి, పల్లీల ఆయిల్ అంటే శనగ నూనె మాత్రమే ఉపయోగించుకోవాలి.
ఓకే.
ఆ శనగ నూనె ఉపయోగించడం ద్వారా రాహువు వీరికి అనుకూలంగా ఉంటారు. అలానే ఈ యొక్క నల్లని మినపగుళ్ళు చేయడం ద్వారా శని భగవానుడు అనుకూలంగా ఉంటాడు.
ఓకే.
అలానే ఈ పిండి చేయడం ద్వారా, గారెలు చేయడం ద్వారా రాహువు, కేతువు, శని వీరు ముగ్గురు కూడా వీరికి అనుకూలంగా మారతారు. కాబట్టి ఆ ఒక నూట ఒకట నూట పదకొండు గారెలు చేసి ఆ దండని అమ్మవారి ఆలయంలో కానీ లేదా ఈ యొక్క హనుమాన్ మందిరంలో కానీ సమర్పించినట్టయితే ఆ సమర్పించినటువంటి గారెల్ని వచ్చినటువంటి భక్తులకి ప్రసాద రూపంగా ఇవ్వచ్చు. అలా చేయడం ద్వారా ఈ రాశి వారికి అద్భుతమైనటువంటి ప్రతిఫలం. మరొకటి, ప్రతిరోజు కూడా వీరికి వీరే కాటుక ఉంటుంది కదా, కాటుకని ఎక్కడైనా ధరించుకోవడం, కాలికి కావచ్చు, నుదుటిని కావచ్చు, తల మీద కావచ్చు, వీరికి వీరే కాటుని స్నానం చేసిన వెంటనే ధరించుకోవడం ద్వారా వారికి ఉన్నటువంటి నరదిష్టి, నరఘోష, అలానే కాలసర్పదోషం కూడా చిన్న చిన్నగా తగ్గుముఖం పడుతుంది. ఈ రెండు రెమెడీస్ చేసుకుంటే వీరికి జీవితకాలంలో ఏర్పడేటువంటి ఏదైతే పై పై స్థాయికి వెళ్ళాలో అవన్నీ కూడా ఈ జూలై మాసంలోనే మొదలవుతుంది ఈ ఈ సంవత్సరంలో.
Okay.
ఇకపోతే వీరికి కలిసి వచ్చేటువంటి రోజు సోమవారం, గురువారం, ఈ రెండు రోజులు వీరికి అద్భుతంగా ఉంటుంది. ఇక నెంబర్ వీరికి నాలుగు ఒకటి, ఈ రెండు నెంబర్లు వీరికి చాలా బాగుంటుంది. ఇకపోతే వీరికి కలర్ వైట్, బ్లాక్, గ్రీన్, ఈ మూడు కలర్స్ కూడా వీరికి అద్భుతంగా ఉంటుంది. ఇకపోతే నవగ్రహాల నుంచి తీసినటువంటి నెంబర్ ఇది వీరికి సానుకూలంగా ఉండడానికి ప్రతిరోజు పారాయణం చేసుకోవాల్సినటువంటి నెంబర్. ఇకపోతే ఈ యొక్క మీన రాశి వారు ప్రతిరోజు పారాయణం చేసుకోవాల్సినటువంటి number six four two eight three two six, six four two eight three two six ఈ నెంబర్ని టూ ట్వంటీ టైమ్స్ రెండు వందల ఇరవై సార్లు పారాయణం చేయాలి.
Three two six.
చేతిలో ఏదైనా స్వీట్, పాయసం కానీ, ఏదైనా సాబ్దానా కావచ్చు, ఇంకేదైనా కేసరి కావచ్చు, చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని పారాయణం చేసి భుజించడం ద్వారా వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు కనిపిస్తూ ఉంటాయి.
స్వీట్,
కాబట్టి ఈ మాసంలో వీరు కూడా అదృష్టవంతులయ్యేదానికి ఆస్కారం ఉంటుంది.
Thank you, thank you so much గురువు గారు. చూసారు కదా, మరి ద్వాదశ రాశుల వారికి జూలై మాసంలో ఎలాంటి చిన్న చిన్న రెమెడీస్ చేసుకుంటే ఎంత అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయో. అందుకే అన్ని రాశుల వారు కూడా మరి ఇలా ఈ చిన్న రెమెడీస్ చేసుకొని మీ అదృష్టాన్ని మీ సొంతం చేసుకోండి.